ఏం కావాలి?
టాటా అన్నలు.
కైటా? ఏడుంది?
అన్నలు టాటు.
ఏడా? పైన ఎగిరేస్తురా?
తాత అమ్మమ్మ వచ్చాయి.
కైట్ ఉందా ఆడా? సరే, నీకు ఇప్పియాలనా కైట్? సరే ఇప్పిస్తా, తర్వాత ఇప్పిస్తలే. ఇప్పుడు కాదు, మనము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయినప్పుడు కొనుక్కుందాం. ఇప్పుడు వద్దు మీను, ఇప్పుడు నువ్వు ఆడనీకి రాదు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినాక కొత్త కైటు కొనిపిస్తాను. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినాక నీకు కొత్త కైటు కొనిపిస్తా, సరేనా? ఇంకో ఇంకో అన్న గన్నుతో ఆడుకుంటావా జరసేపు? అన్న గన్నుతో ఆడుకుంటావా జరసేపు? అన్నది గన్ను ఉంది కదా, దాంతో ఆడుకో.
అంటే నాకు కావాలి, నాకు కావాలి,
సరే కొనిపిస్తలే.
కావాలి.
సరే సరే, ఇంకా పోదాం, ఇంట్లో పోదాం.
Yeah.